ఫ్రెండ్స్, రీసెంట్గా 70 గజాలు 1.5 సెంటు స్థలంలో 625 SFT కలిగిన ఒక హౌస్ పైన 9x9 size కలిగిన పిల్లర్స్ వేసి రేకుల వాల్ షెడ్ వేయటం అయితే జరిగింది. ఈ వీడియోలో ఒక బిల్డింగ్ పైన మనం 9 పిల్లర్స్ వేసి రేకుల వాల్ షెడ్ వేయటానికి ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పిల్లర్స్ వచ్చేసి 9x9 size కలిగిన పిల్లర్స్ ఇవి. ముందుగా పిల్లర్స్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. ఈ పిల్లర్స్ సంబంధించి 12 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. ఒక సింగిల్ పిల్లర్కి వచ్చేసి సింగిల్ రాడ్ అయితే పడుతుంది. హైట్ వచ్చేసి 9.5 ఫీట్ తీసుకున్నాము. డౌన్ వచ్చేసి 8.5 ఫీట్ తీసుకున్నాము. ఈ 9 రాడ్స్కి సంబంధించి 5,670 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. వీటికి సంబంధించి 6 mmకి 1,440 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇసుక వచ్చేసి ఒక హాఫ్ యూనిట్, గ్రావెల్ వచ్చేసి ఒక హాఫ్ యూనిట్ పడుతుంది. రెండింటికి కలిపి 7,000 నుంచి 8,000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. 6 mmకి వచ్చేసి 1,500 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. 12 రాడ్స్ అయితే పడుతున్నాయి. వర్కర్స్ సంబంధించి 18,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా పిల్లర్స్ సంబంధించి 32,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది 9 పిల్లర్స్ బిల్డింగ్ పైన వేయటానికి. నెక్స్ట్ వీటిపైన ఐరన్ షీట్లు వేసాము. ఈ ఐరన్ షీట్లకి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. మొత్తం బిల్డింగ్ ఏరియా వచ్చేసి 25 x 25 size కలిగిన బిల్డింగ్ అండి ఇది. 625 SFT అయితే వస్తుంది. 70 గజాలు 1.5 సెంటు స్థలంలో ఈ విధంగా రేకు వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. ఇక్కడ పైన టాప్లో మీరు పైపులు చూడొచ్చు. 1.5 బై 2.5 ఇంచు కలిగిన పైపుల్స్ అయితే వేయటం జరిగింది. పైన ఐరన్ షీట్లు వేశారు. ఈ విధంగా ఐరన్ షీట్లు పిల్లర్స్ పైన వేయటానికి 60,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. పిల్లర్స్ సంబంధించి 32,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒకవేళ మనం సిమెంట్ రేకులు వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో కూడా చూద్దాము. 9x9 size కలిగిన పిల్లర్స్ 9 వేసి ఐరన్ షీట్లు పైన టాప్లో వేయటానికి 92,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లు బట్టి. ఒకవేళ మనం సిమెంట్ రేకులు వేసుకుంటే కనుక సేమ్ మనం 70 గజాల్లో 1.5 సెంటు స్థలంలో 625 SFT కలిగిన ఏరియాలో మనం సిమెంట్ రేకులు వేసుకుంటే కనుక 52,500 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. సేమ్ మనం ఏరియాలో వేసుకుంటే కనుక. ఒకవేళ ఐరన్ షీట్లు వేసుకుంటే కనుక 60,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా మనకి 9x9 size పిల్లర్స్తో 625 SFT కలిగిన ఒక హౌస్ పైన రేకుల వాల్ షెడ్ వేసుకోవాలంటే కనుక 92,000 రూపాయల నుంచి 95,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ మనం సైజు కొలతల్లో సిమెంట్ రేకులు వేసుకుంటే కనుక 84,000 రూపాయల నుంచి 87,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.